హాయ్ అండి, నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డైతో మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. సో మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై అండి. ఈ హెయిర్ డై ఒక్కసారి ట్రై చేసినారంటే మీకు తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై అనమాట ఈరోజు అయితే కన్నా. సో ఇంక లేట్ చేయకుండా ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ అయితే కనుక మనము ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా తీసుకోవాలి. ఒక బీట్రూట్ అయితే తీసుకోవాలి, ఇంత సైజు అయితే తీసుకోండి, ఒకటైతే సరిపోతుంది. ఆమ్లాకాయ వచ్చేసి ఒకటి. సో చిన్న సైజు కాయ అయితే కనుక ఒకటి వేసుకోండి. ఇక్కడ నేను తీసుకునే ఆమ్లాకాయ వచ్చేసి పెద్ద సైజు, నేనైతే హాఫ్ అనేది వేసుకుంటాను. సో మీరు చిన్నది ఈ సైజులో ఉంటుంది కదా, నిమ్మకాయ సైజు కంటే చిన్న అయితే కనుక ఒక కాయ తీసుకోండి, ఇంత పెద్దది అయితే కనుక హాఫ్ తీసుకోండి. సో హాఫ్ ఈ మాదిరిగా తీసుకోవాలి ఆమ్లా అయితే కనుక. 2 తమలపాకులు అయితే తీసుకోవాలా, బీట్రూట్ ఇంత హాఫ్ మనం ఈ మాదిరిగా ఆమ్లా అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోద్దు. కంటిన్యూ చేసేయండి ఒక లైక్ చేసి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. ఇప్పుడైతే కనుక ఇనుము కడాయి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇనుము కడాయి తీసుకున్నాను. ఈ హెయిర్ డైకి ఇనుము కడాయే తీసుకోవాలి. ఒకవేళ ఇనుము కడాయి లేదంటే మామూలుగా తెచ్చుకోండి, ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు. హెయిర్ డైకి మనం ఇనుము కడాయే వాడుకోవాలి. సో ఇనుము కడాయి తీసుకున్నాక తమలపాకులు వచ్చేసి చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే కట్ చేసేసుకోవాలి. తొట్టాలు కూడా వేసుకోవాలండి, తొట్టాలు చాలా మంచిది కదా. హాఫ్ ఆమ్లా అయితే వేసుకోవాలి, ఎక్కువైతే వద్దు. చిన్నది మీడియం కాయ అయితే తీసుకోండి. ఒకవేళ ఈ మాదిరిగా పెద్ద సైజు కాయ అయితే కనుక హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసుకోవాలి. అయితే హాఫ్ అనేది తీసుకున్నాను. ఈ ఆమ్లా వచ్చేసి ఈ మాదిరిగా కట్ చేసేసుకోవాలి, చిన్న చిన్న పీసులు మాదిరిగా. ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసుకోవాలి. బీట్రూట్ కూడా ఒకసారి కడిగేసుకొని పైన ఉండేది మాత్రం ఇలా తీసేసుకొని, బీట్రూట్ కూడా పైన తోలు తీయాలని అవసరం లేదు, అలాగే కట్ చేసేసుకోవాలి చిన్న చిన్న పీసులు మాదిరిగా. ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి.
ఈ మాదిరిగా అయితే కట్ చేసేసుకోవాలి. సో తురుముకోవాలేమి అవసరం లేదండి, ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఏం చేయాలనేది చెప్తాను. ఒక్క స్పూన్ వచ్చేసి టీ పౌడర్ అనేది వేసుకోవాలి. టీ పౌడర్ ఏదైనా పర్లేదు. ఇందులో ముక్కాలు గ్లాసు నీళ్ళు అనేది వేసుకోవాలి. ముక్కాలు గ్లాసు నీళ్ళు అయితే సరిపోతుంది. ముక్కాలు గ్లాసు నీళ్ళు అర్ధ గ్లాసు వచ్చేదాకా ఉడికియాల. ఇనుం కడాయి వచ్చేసి స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టుకొని బాగా ఉడకపెట్టుకోవాలి. మనము ముక్కాలు గ్లాసు నీళ్ళు అనేది వేసినాం. ముక్కాలు గ్లాసు నీళ్ళు మనకు అర్ధ గ్లాసు నీళ్ళు వచ్చేదాకా ఉడికియాల. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడైతే ఉడుకు అనేది స్టార్ట్ అయింది చూడండి. ఈ మాదిరిగా అయితే ఉడకల్లా. ఉడుకు స్టార్ట్ అయినప్పుడు మనము ఈ మాదిరిగా కలిపుతూనే ఉండాల. స్పూన్ తీసుకొని బాగా కలిపుతూ ఉన్నామంటే ఉడుకుతుంది బాగా. అన్నీ కూడా ఒకే లెవెల్లో ఉడుకుతాయి. ఇందులో ఉండే పోషకాలు అన్నీ కూడా ఆ నీళ్ళలోకి అనేది వచ్చేస్తుంది. మనకు డికాషన్ లాగా ఫామ్ అవుతుంది. ఉడికిందంటే కొంచెం మనకు చిక్కు పడుతుంది. కలర్ చూడండి ఎంత బాగుంది కదా. మనం ముక్కాలు గ్లాసు నీళ్ళు అనేది వేసినాం. ముక్కాలు గ్లాసు అర్ధ గ్లాసు నీళ్ళు వచ్చేదాకా ఉడికేయాలంటే మనకు అర్ధ గ్లాసు డికాషన్ అనేది రెడీ అవుతుంది. చూడండి చిక్కబడుతుంది. ఈ మాదిరిగా అయితే ఉడకాల. ఇంకొంచేపు అయితే ఉడకబెడితే సరిపోతుంది. చూడండి ఈ మాదిరిగా అయితే ఉడుకుతుంది కదా. కొంచెం చిక్కబడింది. కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి మళ్ళీ ఈ మాదిరి కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సలార్ పెట్టుకోవాలి. మనకు వేడి అనేది ఉండకూడదు, సలార్ పెట్టుకోవాలి మొత్తం కూడా. ఈ మాదిరిగా సలార్పింది చూడండి, అంతా కూడా నీట్గా సలార్పింది, వేడి అనేది లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మాదిరిగా ఒక ఫిల్టర్ తీసుకొని ఒక బౌల్ తీసుకొని మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి. మనము డికాషన్ అనేది సపరేట్ చేసుకోవాలి. అంతా కూడా ఈ మాదిరిగా అయితే చేసేసుకోవాలి. కొంచెం ప్రెస్ చేసినామంటే ఇందులో ఏమన్నా ఉన్నా కూడా డికాషన్ అంతా నీట్గా వచ్చేస్తుంది. సో ఒకవేళ మీకు ఎక్కువ లాంగ్ హెయిర్ అనేది థిక్ ఉంటే కనుక కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోండి. డికాషన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. ఇప్పుడు డికాషన్ వచ్చేసి మనం పక్కన పెట్టుకుందాము. ఇనుం కడాయి తీసుకొని ఇందులో అయితే మనము కొన్ని పౌడర్లు అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ బింగ్రాజ్ పౌడర్ వచ్చేసి ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. బింగ్రాజ్ పౌడర్ అయితే ఒక స్పూన్ అనేది వేసుకున్నాము. ఇండిగో పౌడర్ వచ్చేసి ఒక 4 స్పూన్లు వేసుకోవాలి. ఈ మాదిరిగా 4 స్పూన్లు అనేది వేసేసుకొని ఇప్పుడైతే మనము డికాషన్ కొద్ది కొద్దిగా వేసుకుంటా మిక్సింగ్ అనేది చేసుకోవాలి.
అంతా ఒకేసారి వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా వేసుకుంటా మిక్సింగ్ అనేది చేసుకోండి. డికాషన్ మళ్ళీ మిగిలిందంటే మనము షాంపూ లాగా కూడా వాడుకోవచ్చునండి. అస్సలు వేస్ట్ అనేది చేసుకోవద్దు, చాలా మంచిది డికాషన్ కూడా. ఈ మాదిరిగా వేసుకుంటా కొద్ది కొద్దిగా మనం కలుపుకోవాలి, ఉండలు లేకుండా. అంతా ఒకేసారి వేసేస్తే మనకు పతలాగా అయిపోతుంది, జుట్టుకు అప్లై చేసినప్పుడు జారిపోతూ ఉంటుంది. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి, ఉండలు లేకుండా ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, మనము ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఎక్కువ పతలాగా ఉండకూడదు. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా ఉండాల. మొత్తం కూడా కలిపేసుకున్నాక ఒక నైట్ అంతా అలాగే ఉంచేసేయాల. మరుసటి రోజు అనేది మనం జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీకు టైం ఉంటే నైటే కలుపుకొని మార్నింగ్ అనేది అప్లై చేసుకోండి. మీకు టైం లేదంటే ఒక 4 గంటల సేపు అన్నా ఉండియండి. ఇంకా మీకు అర్జెంటుగా కావాలనుకుంటే ఒక గంట సేపు ఉన్నిచ్చేసి మీరు తలకు అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఈ హెయిర్ డే మంచిగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనమాట ఈరోజు అయితే కనుక. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీ జుట్టుకి యాది సూట్ అవుతుందో ఆ హెయిర్ డే అనేది ట్రై చేయండి. కొంతమందికి అయితే ఎన్న పౌడర్ సూట్ అవుతుంది, కొంతమందికి ఇండిగో పౌడర్ అనేది సూట్ అవ్వదు. ఇచ్చింగ్ లేదా కోల్డ్ అనేది అవుతూ ఉంటుంది. ఇండిగో పౌడరు కొంతమందికి సూట్ అవ్వదు, చాలామందికి కూడా. మీకు ఇండిగో పౌడర్ సూట్ కావాలంటే కొంచెం డికాషన్ అనేది వేడిగా ఉన్నప్పుడు కలుపుకోండి. ఇండిగో పౌడర్ అయితే అందరికీ సూట్ అవుతుంది. సో ఒకసారి ఏం చేస్తారంటే ఇండిగో పౌడరు లేదా ఎన్నా పౌడరు, ఆమ్లా పౌడరు అవన్నీ కూడా మిక్సింగ్ అనేది చేసుకొని ఇక్కడ చేతికి అనేది కొద్దిగా అప్లై చేసుకోండి. అక్కడ అప్లై చేసినప్పుడు మీకు ఇచ్చింగ్ వచ్చిందా లేదా అనేది మీకు తెలిసిపోతుంది. మీకు ఇచ్చింగ్ రాలేదంటే కనుక ఇదే మాదిరిగా హెయిర్ డే అనేది ట్రై చేయండి, జుట్టుకు అనేది మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మొత్తం ఈ మాదిరి కలిపేసుకొని ఇప్పుడైతే కనుక మూత పెట్టేసుకొని మనము ఒక 4 గంటల సేపు అయితే ఉన్నిద్దాము. చెప్పినాను కదా, మీకు టైం ఉంటే నైట్ కలిపేసుకొని నైట్ అంతా అలాగే ఉంచేసి పొద్దున్నే అనేది జుట్టుకు అనేది అప్లై చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే కనుక కరెక్ట్గా నేను 4 గంటల సేపు ఉండిచ్చాను. మూత పెట్టేసుకొని ఇక్కడైతే కొద్దిగా డికాషన్ ఉంది. ఈ డికాషన్లో అయితే కనుక ఒక్క స్పూను షాంపూ అనేది వేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకొని జుట్టుకు అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసేసినారంటే జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. సో డికాషన్తో కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
ఇప్పుడైతే
4 గంటల సేపు అయ్యిందండి. మూత తీద్దాం. చూడండి, మనకు బ్లాక్గా మారింది. మీరు ఇంకా నైట్ అంతా ఉన్నిచ్చినారంటే ఇంకా నల్లగా అయిపోతుంది. ఇప్పుడు 4 గంటలకే ఈ మాదిరిగా ఉందంటే మీరు నైట్ అంతా అలాగే వదిలేసినారంటే
పూర్తిగా నలుపు అనేది అయిపోతుంది. ఒకసారి మళ్ళీ ఈ మాదిరి కలిపుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. సో మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే తప్పకుండా ట్రై చేయండి. బయట నుంచి తెచ్చుకునే హెయిర్ డే వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేది వచ్చా ఉంటుంది. మనం ఇంట్లోనే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం తయారు చేసుకొని అప్లై చేసుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు వేరే బౌల్లోకి అనేది మారుస్తాము. బౌల్ తీసుకొని మొత్తం కూడా ఆ బౌల్లోకి అనేది వేసేసుకోవాలి. చూడండి, 4 గంటల సేపు ఉన్నిచ్చింటేనే ఇంత బ్లాక్గా మారింది. మీరు నైట్ అంతా ఉంచినారంటే ఇంకా పూర్తి మనకి ఈ కలర్ అనేది ఉండదు, మొత్తం కూడా బ్లాక్ అయిపోతుంది. ఇనుం కడాయిలోనే చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా కూడా, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. సో మీకు టైం ఉంటే నైటే కలిపేసుకొని మార్నింగ్ అనేది అప్లై చేసుకోండి జుట్టుకు అనేది, చాలా బాగుంటుంది. మీకు టైం లేదంటే చెప్పినాను కదా, ఒక 4 గంటల సేపన్నా ఉన్నియల్ల. ఇంకా మీకు అర్జెంటుగా కావాలనుకుంటే ఒక గంట సేపన్నా ఉన్నియల్ల. చూడండి ఎంత బాగుంది కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. జుట్టుకు వచ్చేసి ఆయిల్ అనేది అస్సలు ఉండకూడదు. ఆయిల్ ఉండిందంటే మీరు ఈ హెయిర్ డై అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం ఉండదు, జుట్టుకు అనేది పట్టుకోదనమాట. అందుకని జుట్టుకు ఆయిల్ లేకుండా చూసుకొని అప్పుడు మీరు హెయిర్ డై అనేది ట్రై చేయండి.
చూడండి, ఈ మాదిరిగా అయితే ఉండాల. ఆయిల్ ఉన్నిందంటే మీరు అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. అందుకని ఆయిల్ లేకుండా చూసుకోండి. పొడి పొడిగా ఉంటేనే మనం హెయిర్ డై అప్లై చేసినా జుట్టుకు అనేది పట్టుకుంటుంది. ఇప్పుడైతే ఈ మాదిరిగా అయితే అప్లై చేయాల అంతా కూడా. జుట్టు మొదల్లో నుంచి అప్లై చేసుకుంటూ రావాల. కూడా ఇట్లా అప్లై చేసేసుకోవాలి జుట్టుకు అంతా కూడా ఇలా అప్లై చేసేసుకొని కరెక్ట్గా ఒక 2 గంటల సేపు ఉన్నిచ్చే సరిపోతుంది. చెప్పినాను కదా, నార్మల్ షాంపూతో వాష్ చేసేసుకోండి. ఈ హెయిర్ డై వచ్చేసి వారానికి ఒక్కసారి ట్రై చేయండి, లేదంటే 2 వారాలకు ఒక్కసారన్నా. సో ఈ మాదిరిగా ట్రై చేసినారంటే మీకు తెల్ల జుట్టు అనేది రాదు. తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది, నేను గ్యారంటీ. అలాగే మీకు డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ పుల్లింగ్ తగ్గుతుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. చెప్పినాను కదా, మీకు టైం ఉంటే వారానికి ఒకసారన్నా ట్రై చేయండి, లేదంటే 2 వారాలకు ఒకసారన్నా ట్రై చేయండి.
నెలకు ఒక 2 సార్లన్నా ట్రై చేయండి, మీకు తెల్ల జుట్టు సమస్య అనేది ఉండదు. మొత్తం కూడా అప్లై చేసేసినాక ఇప్పుడు మనము కరెక్ట్గా ఒక 2 గంటల సేపు ఉండేయాల. 2 గంటల తర్వాతనే నార్మల్ షాంపూతో వాష్ చేయాల. తప్పకుండా ట్రై చేయండి. ఈ మాదిరిగా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో కన్నా మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కన్నా ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.